బాపట్ల మాజీ ఎంపీ వైసీపీ నాయకుడు నందిగం సురేష్ను ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి, చంద్రబాబు నివాసంపై దాడి ఘటనలో నమోదైన కేసులో పలువురు వైసీపీ నాయకులు అరెస్ట్ ముప్పును ఎదుర్కొంటున్నారు. విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను కూడా అరెస్ట్ చేశారు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి ఘటనలో బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ను ఏపీ పోలీసులు హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. బుధవారం ముందస్తు బెయిల్ పిటిషన్లను ఏపీ హైకోర్టు తిరస్కరించడంతో బుధవారం సాయంత్రం నుంచి నిందితుల వేట మొదలైంది. బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ఉద్దండరాయునిపాలెంలోని నివాసంలో అందుబాటులో లేకపోవడంతో ఆయన ఆచూకీ కోసం గాలించారు. హైదరాబాద్ మియాపూర్లో ఉన్నట్టు గుర్తించిన మంగళగిరి గ్రామీణ పోలీసులు అక్కడి పోలీసుల సహకారంతో అరెస్ట్ చేశారు. సురేష్ ను హైదరాబాద్ నుంచి మంగళగిరి తరలిస్తున్నారు. విచారణ తర్వాత కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. వైసీపీ నాయకులు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లను ఏపీ హైకోర్టు బుధవారం రిజెక్ట్ చేసింది. చంద్రబాబు నివాసంపై దాడి విషయంలో మాజీ మంత్రి జోగి రమేష్ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. టీడీపీ కార్యాలయంపై దాడి వ్యవహారంలో వైసీపీ నేతలు తలసిల రఘురాం, దేవినేని అవినాష్, నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి సహా ఇతర నేతలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ రెండు ఘటనల్లో నిందితులపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దని గతంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కేసు విచారణ పూర్తయిన నేపథ్యంలో తాజాగా వారి పిటిషన్లను రిజెక్ట్ చేస్తున్నట్లు హైకోర్టు తీర్పునిచ్చింది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో సుప్రీంకోర్టు సూచనల ప్రకారం నిందితులపై 2 వారాల పాటు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా చూడాలని వైసీపీ నేతలు అభ్యర్థించారు. 2 వారాల పాటు గడువు ఇచ్చే అంశాన్ని మధ్యాహ్నం పరిశీలిస్తామని హైకోర్టు పిటిషనర్లకు తెలిపింది. ఆ తర్వాత పిటిషన్లను పరిశీలించిన న్యాయస్థానం వాటిని తిరస్కరిస్తున్నట్లు ప్రకటించారు. ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం, వైసీపీ నాయకులు దేవినేని అవినాష్, నందిగం సురేష్, ఆ పార్టీ కార్యకర్తలు జి రమేష్, షేక్ రబ్బానీ బాషా, చిన్నాబత్తిన వినోద్ కుమార్ సహా మరికొందరికి బెయిల్ ఇచ్చేందుకు ఏపీ హైకోర్టు బుధవారం నిరాకరించింది. మరోవైపు మాజీ మంత్రి జోగి రమేష్ ను కూడా అరెస్ట్ భయం వెంటాడుతోంది. చంద్రబాబు విపక్ష నేతగా ఉన్న సమయంలో ఆయన ఇంటిపై జరిగిన దాడి కేసులో జోగి రమేష్ తో పాటు 13 మందికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఏపీ హైకోర్టు నిరాకరించింది. ఈ మేరకు జస్టిస్ విఆర్కే కృపాసాగర్ బుధవారం తీర్పునిచ్చారు. మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని చేసిన అభ్యర్థనను కూడా కోర్టు తిరస్కరించింది. చంద్రబాబు నివాసం వద్ద ధర్నా పేరుతో హింసాత్మక చర్యలకు పాల్పడటాన్ని ఆమోదించలేమని న్యాయమూర్తి పేర్కొన్నారు. అక్కడకు వచ్చిన వారు ధర్నా పేరుతో ప్రతిపక్ష నాయకుడిని లక్ష్యంగా చేసుకున్నారని అభిప్రాయపడింది. టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనలో డిప్యూటీ మేయర్ అవుతు శైలజారెడ్డి భర్త శ్రీనివాసరెడ్డిని పోలీసులు సింగ్ నగర్లో అదుపులోకి తీసుకున్నారు. కోర్టు తీర్పు వెలువడిన వెంటనే నిందితుల కోసం పోలీసులు రంగంలోకి దిగారు. తుళ్లూరు మండలం ఉద్దండరాయునిపాలెంలో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ ఇంటికి వెళ్ళగా అప్పటికే ఆయన పరారయ్యారు. దీంతో సాంకేతిక సాయంతో గాలించి ఆచూకీ కనుగొన్నారు.